మహాకుంభమేళ చివరి రోజు. ఇక్కడ వెళ్ళలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. రెండు రెండు సార్లు పోయిన వాళ్ళు ఉన్నారు, నాలుగు సార్లు పోయిన వాళ్ళు ఉన్నారు, ఇలా విమానం ఎక్కి అలా దిగిన వాళ్ళు ఉన్నారు, విమానం మధ్యలో మంచు కొండలలో దిగుతామో లేదో అని భయపడ్డ వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. కానీ ఈ రోజు మహాకుంభమేళ భారతదేశ జనాభా నూట నలభై కోట్ల మంది అయితే డెబ్బై కోట్ల మంది పుణ్య స్నానాలు ఆచరించినటువంటి పుణ్య దేశం ఏదైనా ఉందంటే అదే హిందూ దేశం. ఇది రాసిపెట్టు. ఇక ఎంతకంటే గొప్ప మాట ఏం చెప్తారండి? చేతులు రాజకీయ నాయకులు సభ చేసినప్పుడు ఇక కొడతా ఉంటారు, ఇక కొడతా ఉంటారు. ఇక్కడ ఆయనకు చెక్కటండి, ఆయనకు ఒక్కసారి గట్టిగా కొట్టండి మహాదేవుడికి. ఇచ్చింది ఆయనే. ఈ నకశిక పర్యంతంలో ప్రాణం ఇచ్చింది ఆయనే, ప్రాణభిక్ష పెట్టింది ఆయనే, పంచభూతాలను సృష్టించింది ఆయన, దిక్పాలకులను సృష్టించింది దేవదేవుడు, ఈ భూమండలాన్ని పద్నాలుగు భువనాలను సృష్టించింది ఆది దంపతులు. అటువంటి మహాదేవుడి యొక్క పండుగ, దివ్యమైన పండుగ, సుందరమైన పండుగ, దేదీప్యమైన పండుగ, అట్టహాసమైన పండుగ. మీకు ఒక మాట చెప్తాను, ఈ రోజు చూస్తున్నటువంటి ప్రేక్షకులు కొన్ని కోట్ల మంది వీక్షిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి మంది వేల మందే. ఆధ్యాత్మిక రంగంలో ఓలలాడుతున్నటువంటి ఎక్కడైనా అభిషేకము చూడాలంటే కైలాసపురం, ఎక్కడైనా క్రతువు చూడాలంటే కైలాసపురం. ఇది మారుమూల గ్రామమని అందరూ అనుకున్నారు ఒక రోజులో, కానీ కైలాసపురంలో కదం పెట్టావా కష్టాలు దూరం కావలసిందే. ఇది ధర్మం. అందుకే నేను చెప్తున్నాను.